అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అల్లా తబారకు తాలా ఖురానే మజీదులో ఈ విషయాన్ని ప్రస్తావించాడు. మీరు ఏ మంచి పని అయినా అల్లా యొక్క సంతోషం గురించి చెయ్యండి అన్నాడు. అంటే మనం ఏ పుణ్యకార్యం చేసినా, ఏ మంచి పని చేసినా ఉద్దేశం, ఆ మంచి పని యొక్క లక్ష్యం ఏమై ఉండాలంటే అల్లాను రాజీ చేసుకోవడం మన జీవితం యొక్క లక్ష్యమై ఉండాలి. హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు గారి కాలంలో ఎవరైతే మక్కాలో ఉన్నటువంటి ముస్లింలను కష్టపెట్టేవారో, బాధలు పెట్టేవారో, ఇబ్బందులకు గురి చేసేవారో అలాంటి వారితో అల్లా తబారకు తాలా యుద్ధము చేయమని ఆదేశించాడు. అల్లా మా ప్రభు అన్నంత మాత్రాన్న ఎవరైతే మిమ్మల్ని కొట్టారో, ఇళ్ల నుంచి నెట్టారో అలాంటి వారితో యుద్ధం చేయండి అన్నాడు. అందులో భాగముగానే హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు గారు యుద్ధము చేస్తుంటే శత్రువు యొక్క గుండెల మీద కత్తి ఉన్నప్పుడు శత్రువు హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు గారి ముఖం మీద ఉమ్ము వేశాడు. వెంటనే హజరత్ అలీ రదియల్లాహు తఆలా అన్హు గారు ఆ కత్తిని అక్కడ విసిరివేసి ఆయన ఆ వ్యక్తిని విడిచిపెట్టి వచ్చేస్తున్నారు. ఆ శత్రువు అడిగాడు, అయ్యా నేను మీ ముఖం మీద ఉమ్మేశాను కదా, మీకు ఇంకా కోపము రావాలి కదా, మీరు నన్ను ఎందుకు విడిచిపెట్టేశారంటాడు. అప్పుడు హజరత్ అలీ రదియల్లాహు గారు ఏమంటారంటే, నాకు నీతో శత్రుత్వము, నీ మీద కోపము, నీ మీద ఆగ్రహము, నీతో యుద్ధము చేయడానికి గల కేవలం ఒకే ఒక్క కారణం. ఆ కారణం ఏమిటంటే ఎవరైతే ముస్లింలను వేధిస్తున్నారో వారితో అల్లా యుద్ధం చేయమన్నాడు. ఆ అల్లా యుద్ధము చేయమన్నాడు కనుక ఆ అల్లాను రాజీ చేయడానికి నీతో యుద్ధం చేస్తున్నాను, కానీ నా స్వలాభం కోసం కాదు. నీవెప్పుడైతే నా మీద ఉమ్మేశావో నా మనసు అంది ఏమని, నా మీదే ఉమ్మేస్తాడా అని చెప్పి ఇక్కడ నా యొక్క ఆంతర్యంలో వచ్చింది ఏమిటి అంటే, నేను స్వయముగా కోపానికి లోనైపోయి అల్లా సంతోషం కోసం కాకుండా నా సంతోషం కోసం, నా హృదయ తృప్తి కోసం నిన్ను చంపాలనిపించింది. కానీ అలా చంపితే అల్లా నాతో కోపపడతాడు కదా అనే మాట గుర్తొచ్చి నిన్ను విడిచిపెట్టేశానన్నారు. సోదరులారా, సోదరీమణులారా, అలాంటి పరిస్థితుల్లో కూడా సహబాలు అల్లా సంతోషం గురించి ఆలోచించేవారు. అదే విధముగా మనం నమాజ్ చదివినా, ఉపవాసాలున్నా, ఖురాన్ చదివినా, జికర్ చేసినా, ఇస్లాం యొక్క సందేశం ఇతరులకు ఇచ్చినా, మనం ఈ ప్రపంచంలో ఏ మంచి పని చేసినా మన యొక్క లక్ష్యం అల్లా సంతోషమై ఉండాలి, అల్లాను రాజీ చేసుకోవడమై ఉండాలి. మనము గనక ఈ తప్పు చేశామా, నేను ఉపవాసం ఉంటే నా భార్య సంతోషపడుతుంది, నేను ఉపవాసం ఉంటే నా భర్త సంతోషపడతాడు, నేను ఉపవాసం ఉంటే నా తల్లిదండ్రులు సంతోషపడతారు, నేను ఉపవాసం ఉంటే మసీదోళ్ళు సంతోషపడతారు, నేను ఉపవాసం ఉంటే మసీద్ ఇమాం సంతోషపడతారు, నేను ఉపవాసం ఉంటే మా ముస్లిం బంధువులందరూ సంతోషపడతారని కనుక ఉన్నామా, మన పుణ్యాలన్నీ నాశనం, నాశనం, నాశనం.
అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఏ మంచి పని చేసినా అల్లా కోసం చేయాలి, అల్లా సంతోషం కోసం చేయాలి. అప్పుడే మన ప్రతిఫలం పుణ్యం లభిస్తుంది, అల్లా యొక్క సంతోషం లభిస్తుంది. అలా కాకుండా ఇతరుల మెప్పు కోసం చేస్తే మన పుణ్యాలన్నీ నాశనం, మన మంచి పనులన్నీ నాశనం, పైగా మనము శిక్షకి అర్హులైపోతాం. అల్లా తబారకు తాలా మనందరికీ రమదాన్ నెలలో ఏ మంచి పని చేసినా అల్లా సంతోషం కోసం చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే జీవితాంతం ఇదే ఆచరణ, ఇదే విధముగా అల్లా సంతోషం కోసం జీవితాంతం ప్రతి మంచి పని చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీరు మీ జకాతుని అర్హుల వరకు మా ద్వారా చేరవెయ్యాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి అకౌంట్ డీటెయిల్స్కి లేదా ఫోన్పే, గూగుల్ పే నెంబర్స్కి మీరు చేరవేసి జకాత్ అని టైప్ చేసి పెట్టండి. ఆ డబ్బులను అర్హులకు పంపే ప్రయత్నం చేస్తాం ఇన్షాల్లా. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.